హాయ్ ఫ్రెండ్స్, నేను అరుణాచలం టెంపుల్ చూడడానికి వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, ముందు పెట్టిన వీడియోలో టెంపుల్ లోపల పెట్టానండి. ఇప్పుడు బయట బ్యాక్ సైడ్ మొత్తం రౌండ్ అప్ చేసి తీసానండి వీడియో. చూడండి ఫ్రెండ్స్, అరుణాచలం టెంపుల్ ఎంత బాగా కట్టారంటే చాలా బాగా కట్టారండి. నేను ఇది మూడోసారి వెళ్ళానండి ఈ గుడికి. ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలనిపిస్తుందండి స్వామివారిని దర్శించుకోవడానికి. అలాగే మీకు అందరికీ కూడా చూపించడం కోసం నేను వీడియో తీసి పెట్టానండి. ఇది పూర్తిగా చూసి టెంపుల్ ఎంత బాగా కట్టారన్నది మీరు నా కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి మీరు కూడా ఇటువైపు వస్తే కనుక స్వామివారిని దర్శించుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే కార్ల మీద వచ్చే వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ప్రత్తిపాడండి. ప్రత్తిపాడు నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఎదరికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి రాసిపల్లి వెళ్ళే రూట్ అడిగితే చెప్తారండి. రాసిపల్లి నుంచి ఆ సెంటర్ నుంచి 1 కిలోమీటర్ ఫ్రంట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి టెంపుల్. సో ఫ్రెండ్స్, స్వామివారి గుడి ఎంత బాగా కట్టారంటండి, ఈ తూర్పుగోదావరి జిల్లాలో కూడా లేదండి. అరుణాచలం నెక్స్ట్ ఇక్కడండి, పత్తిపాడు మండలం రాచపల్లి వెళ్ళే రూట్లో ఉందండి. సో ఫ్రెండ్స్, టెంపుల్ చూస్తుంటేనే ఇక్కడి నుంచి వెళ్ళాలనిపిస్తలేదండి, అంత బాగా కట్టారండి. ప్రతి ఒక్కరు కూడా చూసి లైక్ కొట్టండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పక్కన కూడా ఇంకా కడుతున్నారండి ఈశ్వరుడు గుడి అండి. సో ఫ్రెండ్స్, చాలా క్లాస్ కట్టారండి గుడి. ఈ వీడియో నైట్ తీసానండి. డేట్ ఎంత ఇంకా కలగవచ్చును. అదే వర్షం అండి, వర్షాన్ని తీసాను ఫ్రెండ్స్ మీకోసం. ఈ స్వామివారి గుడికి రావడానికి ఇది మూడోసారి నేను ఎన్నిసార్లు వచ్చినా ఇంకా రావాలి, వెళ్ళాలి, ఇంకా స్వామివారి ఇంకా ఏం తీస్తే నా అభిమానులందరికీ చెప్పాలని ఒక అవగాహన చూపించడం కోసం, మీ అందరికీ చూపించడం కోసం నేను అదే మూడోసారి వెళ్ళానండి టెంపుల్కి. నైట్ టైం చేసాను ఫ్రెండ్స్.